నాకు జగన్ టాపిక్ తీసుకున్న ప్రతిసారి చాలా చాలా చిరాకుతోనే వీడియో ఇస్తున్నా. అయితే ఈసారి ఈ వీడియోలో చాలా చాలా ఉత్సాహంతో వీడియో ఇవ్వబోతున్నా. కారణం, ఈ వీడియోలో చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఏ రకంగా వనరులు అంటే ఏంటో పిల్లలు చెబుతున్నాడు ఒక పాఠం తాలూకు వీడియో వైరల్ అవుతుంది.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
అదే సమయంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కొట్టాడు, తీసుకున్నాం, కొట్టేటప్పుడు వెనక్కి వెళ్ళాం, ఏదైతే అర్థం పర్థం లేనిది. ఇక్కడ వచ్చేసి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ముందుగా గిన్నీస్ బుక్ రికార్డులు బద్దలు కొట్టినటువంటి విషయాన్ని మాట్లాడతాం. మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఒకటి, ఆ తర్వాత పాఠం చెప్పింది చంద్రబాబు, చూసిందేమో ప్రజలు, చెడు ఆడుకుంటుందేమో జగన్ని. ఇదేంటి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ముందుగా ఏపీలో నిన్న 61,000 విద్యా సంస్థలు, స్కూళ్ళు, కాలేజీలు, స్కూళ్ళు సంబంధించి చూసుకుంటున్నప్పుడు ఎల్కేజీ నుంచి అఫ్కోర్స్ గవర్నమెంట్ స్కూల్ కదా, then first class, second class, third class, fourth class, fifth class, తర్వాత 6, 7, 8, 9, 10 తరగతులు, తర్వాత +1 +2 అన్నప్పుడు మన దగ్గర ఇంటర్మీడియట్ అన్నట్టు అనుకోవచ్చు. మొత్తం 61,000 విద్యా సంస్థలు అన్నీ కూడా mega parent teacher meeting. Approximately 2 కోట్ల మంది ఇందులో భాగమయ్యారు. 2 కోట్ల మంది ఒక రాష్ట్రంలో ఏ రోజు కూడా ఎట్ ఏ టైము టీచర్లు, స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ అన్నప్పుడు కలగలిసి ఒక పెద్ద ఈవెంట్ అన్నది ఇంతవరకు జరగల, నాకు తెలిసి వరల్డ్లో జరగల. అదే ఇది ఖచ్చితంగా గిన్నిస్ రికార్డులు బద్దలు కొడతాం ఖాయం. తర్వాత ఇక్కడ క్లియర్గా లోకేష్ ఏం చెప్పాడు, కళ్ళ ముందు కనిపిస్తుంది చెప్పాడు. ఎక్కడన్నా ఒక పార్టీకి సంబంధించిన చిన్న సింబల్ ఉందా, గుర్తులు ఉన్నాయా? ఏమీ లేవు కదా. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కనీసం ఆయన ఫోటో కూడా ఎక్కడా లేదమ్మా. మీకున్న బెల్ట్ కానీ, స్కూల్ బ్యాగులు కానీ, బుక్స్ కానీ, మీకు వస్తున్న ఏ వస్తువులైనా సరే కానీ అన్నీ కూడా మీవి అన్నట్టుగా, అది చూస్తే మాది అన్న ఫీలింగ్ మీకు రావాలి తప్ప చంద్రబాబు నాయుడు ఇచ్చాడు, జగన్ ఇచ్చాడు అటువంటి ఫీలింగ్ రాకూడదని చెప్పేసి ఫుల్ క్లారిటీ ఎలా ఇచ్చినాడంటే, రాజకీయాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా విద్య విషయంలో జోక్యం చేసుకోనీయకూడదు, మేము చేస్తుంది అదేనమ్మా అని చెప్పేశాడు. కమింగ్ టు చంద్రబాబు, ఇక ఆయన చెప్పాడు కదండి, అసలు పిల్లలకి సంబంధించి ఈరోజు పాఠాలు చెబుతున్నప్పుడు, పిల్లలకు సంబంధించి ఇంటికి వెళ్ళాక పేరెంట్స్ పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు, ఓవరాల్గా అన్నప్పుడు వాళ్ళతో ఏం డిస్కస్ చేయాలండి? పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించా? పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఇదే నీ సొసైటీకి ఇస్తున్న మెసేజ్ అని చెప్పేసి మాట్లాడాలా? సిగ్గు ఎగ్గు లేకుండా, అసలు అనకూడదని బుద్ధి జ్ఞానం లేకుండా, ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇదే కదా చేసిన అమ్మఒడి అంటూ బట్టలు నొక్కుతున్నాడంటూ మొత్తం స్కూల్ పిల్లలు ఎదురు వాళ్ళు ఎదురు పట్టుకొని పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి మాట్లాడతాడు, సొసైటీకి ఇచ్చే మెసేజ్ ఇదే అంటాడు.
కానీ ఈరోజు మన చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు పిల్లలని, ఏమ్మా మీరు చదువుకుంటున్నారు కదా, రేపటి రోజు ఏమవుతారమ్మా, కంప్యూటర్ ఇంజనీర్ ఎవరవుతారు, డాక్టర్లు ఎవరు అవుతారు, లాయర్లు ఎవరు అవుతారు, ఇంజనీర్లు ఎవరు అవుతారు, పోలీసు ఎవరు అవుతారు, రాజకీయ నాయకులు ఎవరు అవుతారు అంటూ వాళ్ళ యొక్క డ్రీమ్స్ ఏవైతున్నాయో అవి ఎలా ఫుల్ఫిల్ అవ్వాలో, ఎలా ముందుకెళ్ళాలని చెప్పున్నాడు. తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చేసి కొట్టాడు, తీసుకున్నాం, తర్వాత మేము కొడతాం, ఇటువంటి దిక్కుమాలని. బట్ ఇక్కడ చంద్రబాబు నాయుడు ఏం చెప్పున్నారు, ఇప్పుడు ఒకళ్ళు ఫస్ట్ వచ్చారు, ఒకళ్ళు సెకండ్ వచ్చారు, ఒకళ్ళు లాస్ట్ వచ్చారు అనుకుందాం. ఆ లాస్ట్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి, మరలా చదువుకొని మరలా బెస్ట్ వేలో ప్రాక్టీస్ చేసి ఎగ్జామ్ రాసి ముందుకు రావాలి. అంటే లైఫ్లో ఒడిదుడుకులు ఉంటాయి, ఓటములు ఉంటాయి, గెలుపులు ఉంటాయి. కానీ వాటన్నింటిలో కూడా మనకి ఏది సెట్ అవుతుంది, మనం ఎలా ముందుకు వెళ్ళాలి, మన గోల్ ఏంటి, మన అచీవ్ అన్నది ఏది చేయాలి ఏంటో క్లారిటీ ఉన్నప్పుడు ఆబ్వియస్లీ దానికి తగ్గట్టుగా ఆలోచించి ముందుకు వెళ్తారు. ఇదే విషయం నిన్న పిల్లలందరూ గుర్తు చేశాడు. ఇక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కదా, ఈయన గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఏమన్నాడండి, జగన్మోహన్ రెడ్డి ముసిలోడు, రేపు మావ పోతాడు, బుద్ధి బుర్ర లేకుండా మాట్లాడేయండి. ఆ వ్యక్తి ఈరోజు నిన్న పుట్టపర్తి దగ్గర కొత్త చెరువు అనుకుంటా ఆ స్కూల్కి వెళ్ళినాడు, 8వ తరగతి. దాని వనరులకు సంబంధించి పాఠం అసలు ఎక్స్ప్లెయిన్ చేశాడు కదా సూపర్గా. అసలు వనరులు అంటే అసలు ఏంటి, మనకి అవసరానికి ఏదైతే అక్కడికి వచ్చిందో అది వనరు. మన అవసరాలు తీర్చేది వనరండి. దాహం వేస్తుంది, నీరు తాగుతాం, నీరు అనేది వనరు. స్కూల్ అయిపోయింది, ఇంటికి వెళ్ళాలి, ఇల్లు దూరం, then cycle వనరు, బైక్ వనరు, బస్సు వనరు, ఆటో వనరు. తర్వాత పరీక్ష రాయాలి, then paper వనరు, పెన్ను వనరు, ప్యాడు వనరు. పుస్తకాలు వచ్చేసి మనం చదవడానికి ఉపయోగపడుతున్నాయి, అంటే మనం చదువుకోవాలి పుస్తకాలని వనరు. ఇలా పిల్లలకు కూడా అర్థమయ్యేలాగా ఎంత చక్కగా చెప్పాడంటే, జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా first class student, first class student అంటాడు కదా, ఒక్క ముక్క అండి, ఒక్క ముక్క ఏ రోజైనా సవ్యంగా చెప్పాడా అనకూడదు. కానీ డిజిటల్ క్లాస్ బోర్డు అండి, డిజిటల్ బోర్డు మీద రాసి తప్పులు రాస్తాడు, ఆయనకు రాదు. చెడిపోయేది అన్నప్పుడు డిజిటల్ దానిలో ఎలాగండి, నువ్వు సెలెక్ట్ చేసుకోవాలంటే ఎరేజర్ సెలెక్ట్ చేసుకొని అప్పుడు నువ్వు వచ్చి చేతిలో అంటే తుడిపోయింది. ఆల్రెడీ పెన్నో పెన్సిల్తోనో మార్క్ చేస్తుంది, నువ్వు దాన్ని ఆల్రెడీ రాస్తున్నావు. దాన్ని చెడపాలన్నప్పుడు డిజిటల్ బోర్డు మీద ఆ పక్కన ఎరేజర్ని సెలెక్ట్ చేసుకోవాలి, అది కూడా తెలియలే. మళ్ళీ ఈయన ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, మన దరిద్రం కొద్దీ మన దౌర్భాగ్యం కొద్దీ 5 years మళ్ళీ సీఎంగా ఉన్నాడు. మరలా 2029లో ఈయన వస్తాడంట, జాంబీలాగా ఆయన వెనక తిరుగుతూ ఉంటారు కొంతమంది. నేను మరలా అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి ఇంకా అభిమానించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ పిల్లల భవిష్యత్తుని నాశనం చేద్దాం అనుకుంటే జగన్ గెలిపించుకోండి అన్నట్టు గెలవడు, ఒకటి ఆయనకు ఓట్లు వేసుకోండి.
Chandrababu Naidu భవిష్యత్తును చూస్తాడు, వర్తమానంలో పనిచేస్తాడు, అంతిమంగా తెలుగు జాతి మేలు కోరతాడు. నేను ఎప్పుడు చెప్పేది ఇదే, పార్టీలకు అతీతంగా మీరు కనుక ఆలోచించగలిగితే ఈ భారతదేశంలో చంద్రబాబు నాయుడిని మించినటువంటి ముఖ్యమంత్రి లేడు, అడ్మినిస్ట్రేటర్ లేడు. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డిని చెడుగుడు అనమాట. గతంలో ముఖ్యమంత్రి గుండి ఏం మాట్లాడాడు అని ముందు పెట్టి, ఈరోజు ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడని చెప్పేసి ముందు పెట్టి, ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, ఎవరు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అండ్ ఎవరు అసలైన ముఖ్యమంత్రి, ఎవరు ముసలోడు, ఎవరు కుర్రోడు, ఎవరు పాలకుడు, ఎవరు పనికిమాలినోడు, ఇలాగే మాట్లాడుతున్నారు. సోషల్ మీడియా చెడుగుడు ఆడుతూ ఉన్నారు.